హలో అండి, చాలామంది అయితే అడుగుతున్నారు జిగ్జాగ్ మిషన్కి మామూలు మిషన్ చిన్న మిషన్ పాదాలు సెట్ అవుతాయా అని చెప్పి. సెట్ అవుతాయండి, ఖచ్చితంగా సెట్ అవుతాయి. చూడండి, ఇవన్నీ చిన్న మిషన్కి త్రీ ఇన్ వన్ ఫుట్ అండి. ఇది చిన్న మిషన్కి సెట్ అయిపోద్ది, మనకు జిగ్జాగ్ మిషన్కి కూడా సెట్ అయిపోద్ది. నేను మీకు ఎలా సెట్ చేసుకోవాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. అంటే జిగ్జాగ్ మిషన్కి ఫుట్ హైటు, మామూలు చిన్న మిషన్ ఫుట్ హైటు ఒకటే ఉంటుందండి. అందువల్ల చిన్న మిషన్కి సెట్ అయ్యే ఫుట్ ఏదైనా కానివ్వండి, జిగ్జాగ్ మిషన్కి కూడా సెట్ అయిపోద్ది. చూడండి, ఈ foot three in one foot అండి. ఇది ఎంత క్యూట్గా ఎంత బాగుందో చూడండి ఫుట్టు. ఇది మనము ఇక్కడ ఉంది కదా, అది మామూలు ఫుట్ ఎలా బిగిస్తామో అలాగే ఇలా నెట్ కొంచెం లూజ్ చేసి ఈ విధంగా మనం ఫుట్ని పెట్టి నెట్ అయితే టైట్ చేసేయాలండి. చూడండి, నేను టైట్గా ఫిట్టింగ్ అనేది చేసేసాను. ఫిట్టింగ్ చేసిన తర్వాత మనకు నిడిల్ అనేది మధ్యలోకి దించి చెక్ చేసుకోవాలి. మధ్యలోకి దించాను కదా, అది మామూలు stitching వేసుకోవచ్చు. చూడు, వెనక ఒక చిన్న స్క్రూ ఇచ్చున్నాడు చూడండి, అది మీరు కొంచెం లూజ్ చేయండి. ఆ స్క్రూ లూజ్ చేస్తే మీకు ఈ ఫుట్ అనేది లెఫ్ట్ రైటు ఎటు కావాలంటే అటు మూవ్ అవుతూ ఉంటుందండి. మనము పైపిన్ వేసుకోవడానికి, లెఫ్ట్ పైపిన్ వేసుకోవడానికి, తర్వాత రైట్ పైపిన్ వేసుకోవడానికి ఎలా కావాలంటే అలా మల్టీపర్పస్ మీద యూజ్ చేసుకోవచ్చండి. ఇది త్రీ ఇన్ వన్ ఫుట్. ఇది అసలు చిన్న మిషన్స్ అనేవి ఎక్కడ దొరకటం లేదండి. ఆ చిన్న మిషన్స్ సెట్ అయ్యే ఫుట్ జిగ్జాగ్ మిషన్కి కూడా సెట్ అయిపోద్ది. మనము ఎక్కడికి సూదిని మనం పెట్టుకుంటామో అక్కడికి కరెక్ట్గా పెట్టుకొని వెనక మనకి ఇచ్చిన చిన్న స్క్రూ అనేది అది టైట్ చేసేయాలి. టైట్ చేసిన తర్వాత మనం stitching చేసుకోవాలి. చూడండి, నేను మీకు ఒక పైపిన్ అయితే stitching చేసి చూపిస్తాను. జిగ్జాగ్ మిషన్ మీద కూడా నార్మల్గా మనం stitching అనేది చేసుకోవచ్చు. అయితే ఈ ఫుట్తో జిగ్జాగ్ రాదండి, మామూలుగా పైపిన్ వేసుకోవచ్చు, పూసలు లేసులు కానీ మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ ఇలాంటివన్నీ stitching చేసుకోవచ్చు. stitching చూడండి, అది థ్రెడ్కి పక్కనే ఎలా పడుతుందో చూడండి, నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. ఇది మనం సెట్ చేసుకునే దాంట్లో కూడా ఉందండి. మనము నెడిలు లోపలికి సెట్ చేయకుండా కొంచెము ఫుట్కి యువతలుగా ఉండేటట్టే సెట్ చేసుకోవాలి. అప్పుడు మనకు stitching అనేది నీట్గా మనకు థ్రెడ్కి పక్కనే పడుతుంది. ఈ విధంగా అయితే పైపిన్ అయితే అటాచ్ చేశాను చూడండి. తర్వాత తిరగదిప్పి మనము ఫస్ట్ ఏ ఒక stitching వేసాం కదా, దాని మీద కరెక్ట్గా stitching పడేటట్టు ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలండి.
చూడండి, ఇంకొక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఈ ఫుట్ ఉంటే మనము మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా చాలా ఈజీగా stitching చేయొచ్చండి. ఈ విధంగా stitching అనేది చేసుకున్న తర్వాత నేను చూడండి ఇప్పుడు హ్యాండ్ని తిరగదిప్పుతున్నాను. చూడండి పైపుని చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే అసలు థ్రెడ్ పైపును జిగ్జాగ్ మిషన్ మీద వస్తుందా అని చాలామందికి అయితే డౌట్ ఉంది. ఈ video చూస్తే మీకు డౌట్ అనేది క్లియర్ అయిపోద్ది. ఈ విధంగా లైనింగ్ అయితే తిరగదిప్పి మనము ఈ లైనింగ్ మీద ఒక stitching పడేటట్టు మనము ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. పైపింగ్ మీద పడకుండా జాగ్రత్తగా వేసుకోవాలండి. ఫైనల్గా నేను టాప్ స్టిచ్ అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. మనము ఈ త్రీ ఇన్ వన్ ఫుట్ మనకు ఎటు వాటం ఉంటే అటు వాడుకోవచ్చు. కొంతమందికి లెఫ్ట్ వాటం ఉంటుంది కుట్టేటప్పుడు, కొంతమందికి వచ్చి రైట్ వాటం ఉంటుంది. అప్పుడు మనకు మన వాటాన్ని బట్టి మనము ఇది లెఫ్ట్ రైట్ ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చండి. దీని కాస్ట్ వచ్చేసి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా మనకు పైపింగ్ అనేది రెడీ అయిపోయిందో. ఓకే ఫ్రెండ్స్, video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా video ని షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ టైలర్స్కి చాలా యూస్ఫుల్ అండి. video నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోబాకండి. Thank you.